విశాఖపట్నం గాజువాక పెద్దగంట్యాడ ప్రాంతంలో అబూజా సిమెంట్ ఫ్యాక్టరీ, అక్కడ ప్రజలు అబూజా సిమెంట్ ఫ్యాక్టరీ ప్రారంభించండి చెప్పడం జరిగింది. అక్కడున్న అధికారుల ఆదేశాల మేరకు నివాసం ఉంటున్న ప్రాంతం నుంచి 1 కిలోమీటర్ల దూరంలోనే సిమెంట్ ఫ్యాక్టరీ ప్రారంభిద్దామని చెప్పారు. అక్కడున్న నివాసం ఉన్న ప్రజలు, మహిళలు, ముసలివాళ్లు, పిల్లలు ఈ నిర్ణయాన్ని తక్షణమే వెనక్కు తీసుకోవాలని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే గంగవరం పార్ట్ వచ్చిన తర్వాత గాజువాకలోని విపరీతంగా కాలుష్యం పెరిగింది. మళ్ళీ ఆదాని అబూజీ సిమెంట్ ఫ్యాక్టరీ పెడితే ప్రజలు ఇంకా అష్టకష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే పొల్యూషన్ ఇంకా రెట్టింపు పెరుగుతుంది. దాంతో కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయి, ఊపిరితిత్తులు పాడైపోవటం, క్యాన్సర్ రావటం, మహిళలకు గర్భసంచి పాడైపోవటం, పిల్లలు పుట్టకుండా అవటం, ఇలాంటివన్నీ జబ్బులు వస్తాయి. అదాని గో బ్యాక్ అని విశాఖపట్నం గాజువాక వద్ద గంట్యాడ నిర్వాహకులు దీనికి గట్టిగా ఖండిస్తున్నారు.
మీ పేరు?
నా పేరు జయప్రకాష్ అండి, ఇక్కడ స్థానికుడిని, 76వ వార్డు.
ఓకే ఓకే సార్, మరి ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టబోతున్నారు. సో ఇక్కడ మహిళలు మాత్రం వద్దని అని చెప్తున్నారు. I think gents కూడా మరి వద్దని అంటారు, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ పొల్యూషన్ ఉంది కాబట్టి. సో దీనికోసం మీరు ప్రభుత్వానికి ఏ కైండ్ ఆఫ్ రిక్వెస్ట్ చేస్తున్నారు చెప్పండి ప్లీజ్.
ఇక రిక్వెస్ట్ లేదండి, మేము ఫైట్ చేస్తామండి.
Okay,
ఎందుకంటే పెదగాడ గంట్యాడ ప్రాంతంలో జనాలు అందరూ ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఆల్రెడీ మీరు ఏ రోజైతే పేపర్లో యాడ్ ఇచ్చారో ఇక్కడ ప్రజావేదిక ఉందని చెప్పి మా చెప్పడానికి, మా అభిప్రాయం చెప్పడానికి, అది మేము ఖండిస్తాం. మేము మా అభిప్రాయం, మేము 40 గ్రామాల నుంచి 50 గ్రామాల నుంచి కూడా ఆల్రెడీ ఇక్కడ తహసీల్దార్ గారికి లెటర్ల రూపంలో మా రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత కూడా ఇక్కడ మీరు పెద్ద పెద్ద స్ట్రక్చర్స్ పెట్టి ఈరోజు మీకు ప్రజాభిప్రాయ సేకరణ చేస్తాము అని చెప్పడంలో చాలా హాస్యాస్పదంగా ఉంది. పొద్దున్న వచ్చాం, మొత్తం అంతా తరిమి కొడితే మొత్తం అంతా వెళ్ళిపోయారు, మళ్ళీ వెనక్కి వచ్చారు, మళ్ళీ స్ట్రక్చర్స్. ఇక్కడ అదాని పోర్టు వాళ్ళకి సంబంధం ఏంటండి? స్టేట్ గవర్నమెంట్ చూసుకోవాలి. వాళ్ళు వచ్చి ఇక్కడ పర్యవేక్షించడం ఏంటి నాకు అర్థం కాలేదు. అంటే బిజినెస్ వాళ్ళది, వీళ్ళు పర్మిషన్ ఇస్తారు, వాళ్ళు చేసుకుంటారు, లాభాలు వాళ్ళకి, జబ్బులు మాకు, పనులు ఉద్యోగాలు వాళ్ళకి, నిరుద్యోగం మాకు. ఇలాంటి పరిస్థితుల్లో మా పెదగంట్యాడ ఆల్రెడీ ఇబ్బంది పడిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ గంగవరం పోర్టు కాలుష్యం మాకు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అప్పటికే ప్రజలు సగం చచ్చిపోయి ఉన్నారు. మిగతా ఊపిరి ఏమైనా ఉంటే ఈ అదాని సిమెంట్ ఫ్యాక్టరీతో తీసేయాలని చూస్తున్నారు. ప్రజలు మాత్రం ఫైట్ చేస్తారు. మేము రిక్వెస్ట్ అయితే ఏం చేయట్లేదు, మేము ఫైట్ చేస్తున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఏ విధంగా పెడుతున్నారు? గంగవరం పోర్టు పొల్యూషన్ కంట్రోల్ ఎక్కడ చేస్తుందండి? ఎక్కడ గ్రీన్ బెల్ట్? ఈరోజు చిన్న సిమెంట్ ఫ్యాక్టరీ అని చెప్తారు, లైమ్ స్టోన్ పెడతారు, స్లాగ్ యార్డ్ పెడతారు, మిగతావన్నీ పెట్టేసిన తర్వాత అక్కడ లోడింగ్ అన్లోడింగ్ తోటి వచ్చిందని ఎంత తడిపితే ఆగుతుంది? ఎంత పెద్ద గోడ కడితే ఆగుతుంది? ఆగుతుందా? ఏమైనా ఆగే అవకాశం ఉందా? ఆల్రెడీ పోర్టులో మేము చూస్తున్నాం, విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్లో చూస్తున్నాం. తీసుకోవడం ఇక ఎవరు ఎలా పోయినా పర్లేదు, మా లాభాలు ముఖ్యం అనేసి ధోరణిలో వెళ్తుంది ప్రభుత్వం కూడా. కార్పొరేట్ శక్తులు, ప్రభుత్వాలు ఎలా ఒకటైపోతాయో ఈ ప్రజలు, ప్రజా సంఘాలు కూడా ఒకటయ్యి దీనికి గట్టి సమాధానం ఇస్తాయని చెప్తున్నాను. ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను.
thank you sir, thank you so much.
ఇక్కడ అబూజా సిమెంట్ ఫ్యాక్టరీ పెడతానని ఇక్కడ అధికారులు నిర్ణయం తీసుకున్న తరుణంలోని ఇక్కడ ఆడవాళ్ళు, జెంట్స్ అందరూ వాళ్ళు అన్న మాట ఏంటంటే, ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ వచ్చిందంటే ఇక్కడ అన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్ పాడైపోద్ది, లివర్ పాడైపోద్ది, నెక్స్ట్ కిడ్నీ క్యాన్సర్ అవకాశాలు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆల్రెడీ పొల్యూషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఇంకా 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 ఎక్కువ పొల్యూషన్ మనకు వద్దు, సిమెంట్ ఫ్యాక్టరీ వద్దు. సిమెంట్ ఫ్యాక్టరీ పెడితేనే కానీ ఇక్కడ చాలా దూరం వరకు మేము వెళ్తాం, మేము ధర్నా చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మేము దీన్ని ఆపే ప్రసక్తి ఉంటుంది. ఎందుకంటే ఇది మాత్రం సిమెంట్ ఫ్యాక్టరీ కడితే మాత్రం దీని మూల్యం చాలా భారీగా చెల్లించుకోవాల్సి వస్తుందని ఇక్కడ ప్రజలు చెప్పడం జరుగుతుంది. Thank you. Anupam Yadav, Divyadarshi.
నా పేరు లక్ష్మి అండి. నేను ప్రగతిశీల మహిళా సంఘం నేను రాష్ట్ర అధ్యక్షురాలిని. అయితే ఇప్పుడు ఇక్కడ సంబంధించిన అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ అంటే ఆదాని సిమెంట్ ఫ్యాక్టరీ ఏదైతే ఇక్కడ పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహిస్తానని చెప్పి చెప్తుందో, ఈ ప్రజాభిప్రాయ సేకరణ అంటే ఏదైనా ఒక ప్రాజెక్ట్ కానీ ఒక పరిశ్రమ కానీ వచ్చేటప్పుడు ఆ పరిశ్రమకు సంబంధించిన కష్ట నష్టాలు, దానికి సంబంధించిన విషయాలు, అంటే వచ్చే ప్రభావితం ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. మన తరపున ఈరోజు కాలుష్య నియంత్రణ మండలి వీళ్ళంతా మన తరపున మాట్లాడాలి. ఇక్కడున్న కాలుష్య నియంత్రణ మండలి కానీ ఇప్పుడు కోస్టు మన దానికి సంబంధించిన ఇక్కడ ఇంత సంబంధించిన కోస్ట్ గార్డు కూడా ఇంతకుముందు ఒక ఇచ్చిందనమాట రిపోర్ట్. దాని ప్రకారము ఇక్కడున్న బల్క్ డ్రగ్ యూనిట్స్ కానీ ఇక్కడ ఫార్మా కంపెనీలు ఉన్న పొల్యూషన్ వల్ల కానీ వీటన్నిటి వల్ల కూడా పెద్ద ఎత్తున చేపలు చనిపోతున్నాయి, తీర ప్రాంతం అంతా కాలుష్యం అయిపోతుంది అని చెప్పేసి, ఇదంతా బూడిద కుప్ప అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడారు. అంటే విషతుల్య రసాయనాలు వెదజల్లే పరిశ్రమల వల్ల ఈ ప్రాంతం అంతా కూడా చాలా పొల్యూషన్ అయినప్పుడు ఇక్కడ మనుషులు పీల్చగలిగిన ఆక్సిజన్ లెవెల్స్ బాగా తగ్గిపోయినప్పుడు, గతంలో కూడా కరోనా కాలంలో ఆక్సిజన్ దొరికిన వాళ్ళు చనిపోయారు, ఆక్సిజన్ లేని వాళ్ళు చనిపోయారు. ఈ రోజు ఆక్సిజన్ లెవెల్స్ బాగా తక్కువ ఉంటున్నాయి అని చెప్పి ప్రభుత్వమే చెప్తుంది. కాలుష్య నియంత్రణ మండలి ఇద్దరు బోర్డులు పెట్టింది. ఇప్పుడు బోర్డులు మాయం చేసి కాలుష్యం లేదంటే సరిపోదు కదా. కాబట్టి కాలుష్య నియంత్రణ మండలి ఇక్కడ క్యుములేటివ్ ఎఫెక్ట్ ఎంత ఉందో చెప్పమని చెప్పండి. కాలుష్య నియంత్రణ మండలి రమ్మనండి, ప్రజాభిప్రాయ సేకరణ కాలుష్య నియంత్రణ మండలి చేయమని చెప్పండి. ఇక్కడ ఉన్న ఎంత పొల్యూషన్ వస్తుందో, ఇక్కడ చుట్టుపక్కల సంబంధించిన దాంట్లో ఇక్కడ హిందూజా పవర్ ప్లాంట్ దగ్గర నుంచి కానీ, గంగవరం పోర్టు దగ్గర నుంచి కానీ, ఇక్కడ ఉన్న సంబంధించిన ఫార్మా సంబంధించిన దాంట్లో పొల్యూషన్ ఎంత వస్తుందో చూసి రేపు ఇక్కడ కనుక సిమెంట్ ఫ్యాక్టరీ పెడితే సిమెంట్ ఫ్యాక్టరీ గొట్టాల ద్వారా జల్లే పొగ ద్వారా ఎంత ఇక్కడ పొల్యూషన్ ఉంటుంది, ఈ పొల్యూషన్లో ఇక్కడ ప్రజలు జీవించగలిగిన పరిస్థితి ఉందా లేదా, క్యుములేటివ్ ఎఫెక్ట్ ఎంత ఉందనే విషయాన్ని ఈరోజు కాలుష్య నియంత్రణ మండలి చెప్పి దాని ప్రకారం అందరికి కూడా చెప్తే ఒక మనిషి జీవించవచ్చు అని చెప్పి వాళ్ళు కూడా కొన్నాళ్ళు ఉంటే అందరూ కూడా ఎగ్జామ్న ఇక అంతా కూడా మనం మంచిగా ఉండొచ్చు అని చెప్పేసి వీళ్ళంతా కూడా అభిప్రాయాలు అంగీకరిస్తారు. వాళ్ళు ఎక్కడే ఉండరు, వాళ్ళు ఎయిర్ ప్యూరిఫైర్స్ పెట్టుకుంటారు, వాటర్ ప్యూరిఫైర్స్ పెట్టుకుంటారు, అన్నీ పెట్టుకుంటారు. ఇక్కడ ఉన్న ప్రజలకి నీళ్లు ఉండవు, పీల్చే గాలి ఉండదు, ఉండడానికి అవకాశం ఉండదు. ఇన్ని కష్టాలు పడి వాళ్ళ జీవితాంత కష్టపడి కట్టుకుని ఇళ్లలో కూడా ఈరోజు ఉండాలంటే బూడిదతో తినాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మొత్తం బూడిదంతా కూడా ఈరోజు ప్రయాణం యాష్ అంతా కూడా వీళ్ళు తరలిస్తారు. పైనుంచి పొగ, ఇళ్ల ముందు నుంచి యాష్, మరి ఎట్లా బతకాల్సి ఉంటుంది ఈ వేడితో ఇవన్నీ కూడా. అంటే ఈరోజు ప్రభుత్వ ప్రజాభిప్రాయ సేకరణ అంటే ప్రజల యొక్క అభిప్రాయాలు తెలుసుకొని దాన్ని మన్నించి గౌరవించి చేయాలి. ఇంతమంది ప్రజలు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ ప్రజాభిప్రాయ సేకరణకి బలవంతంగా చేయడమే ప్రజాభిప్రాయ సేకరణ ఏంటి?
బలవంత ప్రజాభిప్రాయ సేకరణ కాదు, ప్రజలు ఏం చెప్తున్నారో ఈరోజు అనేక చట్టాలు కానీ, కోర్టులు కానీ, అంతర్జాతీయ న్యాయ సూత్రాలు కానీ, ఇవన్నీ కూడా పరిశ్రమల శాఖ కానీ ఏదైతే చెప్తుందో దాన్ని చెప్పిన దాని ప్రకారమే 500 మీటర్ల వరకు ఇల్లు ఉండకూడదు. ఇప్పుడు దాదాపు 50 మీటర్ల లోపు ఇల్లులు ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తున్న వాటికి విరుద్ధమైనదే. కాబట్టి ఈరోజు అవాస్తవాలతో చాలామంది చెప్పే ఉంటారు, డీశాలినేషన్ ప్లాంట్ కూడా లేదు అంటే ఆ తప్పులు తడకతో అవాస్తవాలతో ఒక అనుమతి పొందిన అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీకి ప్రజాభిప్రాయ సేకరణ ప్రభుత్వం ఎలా చేస్తుంది? వాస్తవాలతో కదా ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి. మరి డీశాలినేషన్ ప్లాంట్ ఎక్కడి అంటే ఉప్పు నీటిని మంచినీటిగా శుద్ధి చేసే ఒక ప్లాంట్ ఉంది, ఆ ప్లాంట్ నుండి ఇంత నీళ్ళు తీసుకుంటామంటున్నారు. ఆ విధంగా నీళ్ళు తీసుకునే ప్లాంటే లేదు కదా ఇక్కడ. మరి అట్లా అవాస్తవం చెప్పినప్పుడు దాని మీద ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోవడం ఏంటి? వాళ్ళ అవాస్తవాలు చెప్పిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి కదా ప్రభుత్వం, దాని కదా మాట్లాడాల్సింది ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ కానీ. అంటే ఏదైనా చెల్లుబాటు అవుతుందని చెప్పి ఆదానికి మొత్తం కూడా ఆదాని సైన్యంగా మారిపోయి, ఆదాని ఏది చెప్తే అది మొత్తం దోచిపెట్టడంగా మారి ప్రజాస్వామ్యంలో ప్రజలు లేకుండా అయిపోయి ప్రజల హక్కుల్ని కాలరాస్తుంటే ఇది చాలా అన్యాయం. అన్యాయం రాజ్యం వెళ్తుంది. అన్యాయం రాజ్యం వెళ్తున్నప్పుడు నోరుండి చూస్తూ ఉండకూడదని చెప్పి అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. నేరమే అధికారమే రాజ్యం వెళ్తుంటే నోరుండి చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరు నిరస్తులు కారాదు. దయచేసి అందరూ స్పందించండి, అందరూ బయటికి రండి. విశాఖని కాలుష్య కాసారం కాకుండా కాపాడుకుందాం. విశాఖ అనేది ఒక పచ్చని పంట పొల, పచ్చని పర్యావరణంతో ఈరోజు విశాఖ అనేది ఉన్నది. కాబట్టి అట్లాంటి విశాఖని మనం కాపాడుకోవడానికి అందరూ కూడా తరలి రావాలని చెప్పేసి అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు ఇక్కడ చేయటం వీల్లేదని చెప్పి అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ సంబంధించిన ప్రజాభిప్రాయ సేకరణ న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా ప్రజాభిప్రాయం మేరకు చేయాలి తప్ప ఇలా బలవంతంగా చేయడానికి వీల్లేదని చెప్పేసి మేము ప్రగతిశీల మహిళా సంఘంగా తెలియజేస్తున్నాం.
మాది 75వ వార్డు అండి, పెదకోరడ నుంచి నా పేరు వరలక్ష్మి. ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడానికి అంబుజా సిమెంట్ వాళ్ళు పూనుకుంటున్నారు. ఆల్రెడీ మాకు ఇక్కడ పోర్టు కాలుష్యమే ఎక్కువైపోతుంది. ఆ కాలుష్యంతో భరించలేక రోగాల బారిన పడి ఎంతో ఇది విలవిలలాడుతున్నాం సార్. మరి ఈ ప్రజలు ఎంతో అత్యధిక మెజార్టీతో పార్టీలను గెలిపించుకొని మాకేదో న్యాయం చేస్తారని, మమ్మల్ని ఇంకా ఉన్నత స్థితికి తీసుకెళ్తారని ఎంతో ఆదరంగా మేము అభిమానంగా చూస్తూ ఉంటే మా మీదే ఇంత గురి పెట్టారని మేము అనుకోలేదు. ప్రజల ప్రాణాలతో చెలగాటలు ఆడుతున్నారు. స్టీల్ ప్లాంట్ పరిస్థితి అధ్వాన స్థితిలో ఉంది. ఏ పక్క చూసినా ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజా ప్రతినిధులే ఇలా చేస్తే మేము మా బాధ ఎవరితో చెప్పుకోవాలి సార్? కాలుష్యంతో ఇలా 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 చనిపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాంటి నాయకులే మా కష్టాన్ని చూసి ఎక్కడో చాటున ఏసీ గదుల్లో రెస్ట్ తీసుకుంటే మా బాధ మేము ఎవరితో చెప్పుకోవాలి? ఇప్పుడు ఈ సిమెంట్ ఫ్యాక్టరీ పడితే మా పరిస్థితి ఏంటి సార్? పిల్లలు జల్లలు ఏమైపోవాలి? ఇప్పటికే క్యాన్సర్లతో, కిడ్నీలతో, లివర్, హార్ట్ ప్రాబ్లంతో అన్నిటితో మేము బాధపడుతున్నాం. చాలీ చాలని జీతాలతో ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ఇప్పటికే పనులు తీసే స్థితికి దిగజారిపోయింది. మా భూములు పోయాయి, డబ్బులు పోయాయి, ఆస్తులు పోయాయి, అన్నీ పోయాయి. ఇంకా మేము ఎందుకు సార్ ఇక్కడ బతికి? మా ప్రాణాలు కూడా మీరే తీసుకోండి, తీసుకొని మీరు బాగా ఉద్ధరించుకోండి. ఎందుకు మాకు ఇలా బతికి మేము ఎందుకు ఎవరిని ఉద్ధరించాలి? మా ప్రాణాలకే గ్యారంటీ లేనప్పుడు మీరు వచ్చి ఎందుకండి మమ్మల్ని ఇలాగా ఇలా కూడా బ్రతకనివ్వరా? ఈ జన నివాసంలో ఇలా పెట్టడానికి మీకు ఎలాగ నోరు వస్తుందండి? ఈ నాయకులు ఏం చేస్తున్నారు? అది చేస్తాం ఇది చేస్తాం, మీకు మేము ఉన్నాం, మీకు అండగా మేము ఉన్నాం అనేసి ఓట్లేసి అడుక్కోవడం కాదు సార్. ఇలాంటప్పుడు మాకు అండగా నిలబడి మమ్మల్ని పోరాటం మమ్మల్ని గెలిపించండి. అంతేగాని మమ్మల్ని ఇలా అధ్వానంగా వదిలేసి మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం, మేము ఏసీ రూమ్లో దర్జాగా మా పిల్లలతో మా కుటుంబాలతో సంతోషంగా ఉంటామంటే కుదరదు సార్. మీరు ఎక్కడున్నా సరే, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఎక్కడున్నా సరే ఈ ఈ ఈ స్పాట్కి ఇక్కడికి వచ్చి మా ఆవేదనని మీరు అర్థం చేసుకోవాలి, మా ఆవేదన వ్యక్తం చేసుకోవాలి.
రావాలి,
ఈ తిరుగుబాటు వెనక్కి వెళ్ళే వరకు మేము ఇక్కడ నుంచి లెగిసే ప్రసక్తే లేదు.
ఆగదు.
మా ప్రాణాలు కోల్పోయినా సరే ఇది మాత్రం ఆగే ప్రసక్తే లేదు సార్.
అధికారులకి లెటర్ పెట్టారమ్మా? అధికారులకి లెటర్ పెట్టారు ఆల్రెడీ వద్దని చెప్పి.
40 లెటర్లు పెట్టింది.
ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి ఆల్రెడీ 60 లెటర్లు ఇవ్వడం జరిగిందమ్మా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పల్లా కార్తిక్.
60 లెటర్ల వరకు.
గాజువాక కాన్స్టిట్యున్సీలోని అంబుజా ఓన్డ్ అంటే అదానీ ఓన్డ్ అంబుజా సిమెంట్ వస్తుంది అని ఇంకా రాలేదు, ఇంకా వస్తుంది. ఇక్కడ హిమాచల్ ప్రదేశ్లోని ఎన్జిటి రిపోర్ట్స్ వచ్చాయి. ఎన్జిటి రిపోర్ట్స్ ప్రకారంగా వాళ్ళు ప్రొడక్షన్ చేసిన తర్వాత చాలా వరకు పీపీఎం, పార్ట్స్ పర్ మిలియన్ అంటారు, పార్టికల్స్ పర్ మిలియన్ అంటారు, అంటే 2.5 అబౌట్ 10 ఖచ్చితంగా లంగ్స్ పాడైపోతాయి. ఇది ఆల్రెడీ దీని మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. దాంతోపాటు విశాఖపట్నంలోని గాజువాక కాన్స్టిట్యున్సీలోని ఒక పోర్ట్ ఉంది, తర్వాత ఫార్మా ఉంది, స్టీల్ ప్లాంట్ ఉంది, షిప్ యార్డ్ ఉంది, కోరమండలం ఉంది. ఇంత పొల్యూషన్ మధ్యలో మళ్ళా సిమెంట్ ఫ్యాక్టరీ పెడితే ఎలా అవుతుంది? మీకు ఎంప్లాయ్మెంట్ ఇంపార్టెంట్ కాదని లేదు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఉండాలి, కానీ సస్టైనబుల్ ఎనర్జీ కూడా పెట్టాలి. మీకు అంతగా అవసరం అయితే సస్టైనబుల్ ఎనర్జీ పెట్టండి, గ్రీన్ హైడ్రోజన్ పెట్టండి, లేదు అనుకుంటే సెమీ కండక్టర్ డివైస్ పెట్టండి. అంతేగాని ఒక సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు? అది కూడా మీకు క్లియర్గా రిపోర్ట్స్ కూడా ఉన్నాయి, ఇక్కడ దగ్గరలోని మన ప్రాంతాలు ఉన్నాయని చెప్పేసి. చూడండి ఒకసారి జగ్గు జంక్షన్ చూడండి, జగ్గు జంక్షన్ కానీ అదేవిధంగా కొన్ని ఏరియాస్ చూడండి, అదానీ వల్ల ఆల్రెడీ పాడైపోయింది. ఇంకోటి అదానీకి గ్రీన్ బెల్ట్ కూడా లేదు. ఏమంటే పొల్యూషన్ బోర్డుతో మాట్లాడుకోమన్నారు. అందుకనే ఏపీ పొల్యూషన్ బోర్డు ఇక్కడికి వచ్చి ఇక్కడే మా అందరి ముందు యాంబియంట్ ఎయిర్ టెస్ట్ చేయాలి. ఎందుకంటే వీళ్ళు ఏమంటే ఏపీ పొల్యూషన్ బోర్డు చెప్పంటే ఏపీ పొల్యూషన్ బోర్డు వీళ్ళు ఏమైనా డబ్బులు ఇచ్చారా? వీళ్ళు ఏమైనా కార్పొరేట్ కంపెనీస్ ఉండాలి, కానీ జనాలు ప్రాణాలు తీసే విధంగా ఉండకూడదు. డిప్యూటీ సీఎం గారు అసెంబ్లీలో మీరు మాట్లాడారు, ఏమన్నారు? అసలు ఫస్ట్ వైజాగ్ వస్తున్నారు. Vizag is a smart city but it is a coal city అయిపోయింది. అంటే ఏంటి? బొగ్గు సిటీ.
మీరేం చేస్తారు? ఎందుకంటే ఏపీ టూర్ ఇప్పుడు యారాడ్లోని మంచి టూరిజం డెస్టినేషన్ ఉంది. ఈరోజు అదానీ పోర్ట్ పెట్టుకున్నారు, ప్రైవేట్ పోర్ట్. ప్రైవేట్ పోర్ట్ పెట్టడం వల్ల మాకు లాభాలు ఏంటి? అదానీ అసలు పోర్ట్ అసలు దేనికి ఇచ్చారు? స్టీల్ ప్లాంట్ గురించి ఇచ్చారు. స్టీల్ ప్లాంట్ ఏంటి? Public sector. Public sector plant ఉన్నప్పుడు ఎందుకు స్టీల్ పోర్ట్ ప్రైవేటైజ్ చేశారు? అయిపోయింది. ఇప్పుడు కూడా మీ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టి ఏ మెసేజ్ ఇస్తున్నారు? నేను కూటమి కొట్టేశాను. మా గ్రాండ్ ఫాదర్ టీడీపీలో MLA, existing party chief Palla Srinivasarao గారు మా బాబాయ్ అవుతారు. నేను రెవల్యూషన్ ఇచ్చిన ఏంటి అంటే మీరు ఒకటే, మీరు పెట్టింది ఇంచుమించు 10 కిలోమీటర్స్ రేడియస్లోని స్ప్రెడ్ అవుతుంది. అంటే మాది కూడా 3 కిలోమీటర్స్ అవతల ఉంది ఇక్కడ. ఇప్పుడు మీరు వేసారంటే అగెనిస్ట్, అంటే మా కుటుంబం టీడీపీలోని చాలా వరకు ఉంది. అంటే ఇప్పుడు మీరు ఆ ఫ్యాక్టరీ చేస్తే మాకు అగెనిస్ట్ చేసినట్టే మా ప్రజలకి. ఏంటంటే మా కాన్స్టిట్యున్సీలో మేము మా ప్రజలు లేకపోతే మీకు ఓటు బ్యాంక్ ఎలాగ వస్తుంది? మీ టీడీపీకి మీ ఇంతవరకు చేసి ఉంచాం. ఈరోజు ఒక అదాని గ్రూపులు వచ్చి అంత డేరింగ్గా వచ్చి పెడుతున్నారు, టెంట్ పెడుతున్నారు అంటే దాని ఉద్దేశం ఏంటి అంటే మీ ప్రోత్సాహం ఉంది కదా. కలెక్టర్ గారు, you're district magistrate, first of all environment assessment ఉంది మీకు, ఇంపాక్ట్ అసెస్మెంట్ అది చెక్ చేసుకోవాలి. ఎన్జిటి రిపోర్ట్స్, అంబుజా సిమెంట్ మీద ఎన్ని కంపెనీలు మీకు తెలుసు. ఇవన్నీ తెలుసుకున్నా మీరు ఒత్తిళ్ళు ఉంటాయో ఏమన్నా తెలియదు. ఇంత ప్రెజర్ ఉన్నా సరే మీరు జనాల పక్కన ఉండాలి. ఎందుకంటే అదానీ సెంట్రల్ గవర్నమెంట్ ఇది కావచ్చు, అదానీ అంబానీయో కానీ గాజువాక కాన్స్టిట్యున్సీలోని మా ప్రజలు గట్టోళ్ళు. ఇదే అదానీ తీసుకెళ్ళి కేరళలో పెట్టమని చెప్పండి, ఇదే అదానీ తీసుకు కేరళలో పెట్టమండి, పెట్టండి.
ఒరిస్సాలో పెట్టితే వచ్చింది కదా, తగలేశారు.
ఒరిస్సాలోనే ఉద్యమం వచ్చిందంటే మా గాజువాకలోనే ఉద్యమం చేయలేమా? ఖచ్చితంగా ఇది ఉధృతం అవుతుంది. సుమోటో కేసు కింద కోర్టు తీసుకుంటుంది. మీరు ఇక్కడ మీకు వచ్చినా మేము ఒప్పుకోం. సో అందుకని దయచేసి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మీరు అనౌన్స్ చేయండి, ఇక్కడ అంబుజా సిమెంట్ రాకూడదు మీరే అనౌన్స్ చేయాలి, మీదే బాధ్యత. తర్వాత వాళ్ళు అడిగారు, ఒక క్వశ్చన్ అడిగారు, మీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చెప్పుకుంటామని చెప్పి. అందుకే నేను చెప్తున్నాను, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎయిత్ని పిలిపించి మా అందరి ముందే యాంబియంట్ ఎయిర్ క్వాలిటీ టెస్టింగ్ చేసుకోవాలి, చేసుకుని మా ముందు వెళ్ళాలి. ఇక్కడ ఎయిర్ క్వాలిటీ టెస్టింగ్ మిషన్ పెట్టి ఎంత కోల్ అనేది ఎమిట్ చేస్తుంది, వాళ్ళు ఏం చేస్తారు, అలూమినియం కూడా పెడుతున్నారు, మినిమం సేఫ్టీ లేదు, 10 మీటర్ వాల్ ఉండాలి, అది లేదు, ఎన్నో ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఏపీ పొల్యూషన్ బోర్డు కొన్న ఎయిత్ని వచ్చి ఇక్కడ యాంబియంట్ ఎయిర్ టెస్ట్ చేసుకొని దాన్ని బట్టి ప్రొసీడ్ అవ్వాలి. నమస్కారం.